క్యాన్సర్ ప్రాణాంతకంగా మారింది ఏటికేడు ఈ వ్యాధి బారిన పడుతున్న వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది అయితే ఈ మహమ్మారిని తొలి దశలో గుర్తించడం వల్ల మూడింట ఒక వంతు మరణాలు నివారించవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు ఇందుకోసమే క్యాన్సర్ పై అవగాహన కల్పించే సదాశయంతో గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో అవగాహన రన్ నిర్వహించారు పరుగులో పాల్గొన్న వైద్య నిపుణులు వివిధ రంగాల ప్రముఖులు క్యాన్సర్ పై అవగాహన కల్పించారు క్యాన్సర్ పై అవగాహన కల్పించే లక్ష్యంతో హైదరాబాద్ లో పరుగు నిర్వహించారు గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రన్ నిర్వహించారు టీ కార్యాలయం నుంచి ప్రారంభమైన మైహోం భుజ మీదుగా ఐటీసీ వరకు ఈ రన్ కొనసాగింది టెన్ కే ఫైవ్ కే టూ పాయింట్ ఫైవ్ కే పరుగులో యువకులు మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు రెండు వందల మంది డాక్టర్లు సైతం రన్లో భాగస్వాములయ్యారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మై హోమ్ గ్రూప్ అధినేత రామేశ్వరరావు యశోదా హాస్పిటల్స్ చైర్మన్ సురేంద్రరావు ఎంఎన్ఆర్ గ్రూప్స్ చైర్మన్ రవివర్మ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ వైస్ చైర్మన్ డాక్టర్ ప్రీతిరెడ్డి రామోజీ గ్రూప్ సంస్థల సీఎండి సిహెచ్ కిరణ్ హాజరయ్యారు Ladies and gentlemen, let's put our hands together and welcome them. చదువుకున్నవారు నిరక్షరాస్యులు చిన్నవారు పెద్దవారు మహిళలు ఇలా తేడా లేకుండా అందరూ డ్రగ్స్ వ్యసనాలకు బానిసలవుతున్నారని ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేశారు మద్యం పొగాకు డ్రగ్స్కు దూరంగా ఉంటే తొంభై తొమ్మిది శాతం క్యాన్సర్లను నివారించవచ్చని సూచించారు

ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి జనరల్గా చెప్తున్నా ఆరోగ్యం మహాభాగ్యం ఆరోగ్యంగా ఉన్నదానికి ఉన్నంత వరకు ఆరోగ్యం విలువ తెలియదు అండి అసలు అందరికంటే సంతోషపరుడు ఎవరంటే సంతృప్తి చెందిన మనిషి చాలా సంతోషపరుడు అండి మనకు ఉన్నది మనకు చాలు మనకు సరిపోద్ది అని అనుకున్నప్పుడు మనంత ధనవంతుడు మనమంత పెద్ద మనిషి ఎవరు లేరండి drug abuse whether it is addiction to alcohol or smoking or tobacco we all know this we all seen this but how many of you actually do it is the question we all know that this is good this is bad but yes as uh, most of the people told that we have to control our addiction that is the challenge and as i tell you that mouth is the mirror of the body that's the most important part to be taken care so whatever you put in if you neglect whatever you're eating that will create a pain inside your body remember that all the people who say that i cannot leave smoking i cannot leave eating good you tell them that attitude is most important because if the mind decides that from tomorrow from this minute i'm not going to touch it strongly that's it everything is closed but డెస్టినీ ద్వారా వచ్చే ఇతర క్యాన్సర్లు మన నియంత్రణలో ఉండకపోవచ్చు కానీ నోటి క్యాన్సర్ ను మాత్రం మన స్వీయ అలవాట్ల ద్వారా పూర్తిగా అరికట్టవచ్చని రామోజీ గ్రూప్ సంస్థల సీఎండి సిహెచ్ కిరణ్ అన్నారు మంచి ఆహారపు అలవాట్లు పాటిస్తే క్యాన్సర్ దరిచేరదని సూచించారు cancer is something that to the other uh, parts of the body is uh, something which is a destiny but mouth or oral cancer is something which is very much avoidable with good food habits and uh, good uh, oral hygiene and particularly youth these days they have to be the examples for both the elder and the ఈ సందర్భంగా డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం అందరూ కలిసి పనిచేయాలని మెగాస్టార్ చిరంజీవి సందేశం ఇచ్చారు ఎందరో యువత యువకులు ఈ డ్రగ్స్ గా ఆకర్షితులై తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం గాని కొనటం గాని వినియోగించడం గాని చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబల్ వన్ డబల్ వన్ మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయటమే వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో నాతో పాటు మీరు చేతులు కలపండి